ఆత్మజ్ఞానం లేకుండా భగవంతుణ్ణి తెలుసుకోలేమా? ఆత్మజ్ఞానం లేకుండా భగవంతుణ్ణి తెలుసుకోలేమా? ప్రశ్న కొంచెం పెద్దవాళ్ళు అడుగుతాను. చతుర్వేదుల సూర్యనారాయణ గారు.
తెలుసుకోలేమండి.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్. చెప్పండి
రీజనింగ్ చెప్తాను.
చెప్పండి చెప్పండి చెప్పండి.
మనము చైతన్యం అంతా నిండి ఉంది, అది మనలోనే ఉందని మనకే తెలియనప్పుడు భగవంతుని మనం గుర్తించడం ఎలాగా?
Beautiful, excellent, excellent. Simple గా సమాధానం. అసలు తానెవడో తనకు తెలియకుండా భగవంతుని ఎలా తెలుసుకుంటాడండి? చాలా బాగా చెప్పారు సార్. ఆత్మజ్ఞానం అంటే అసలు తానెవడో తనకు తెలియదు, భగవంతుని తెలిసేసుకుంటాడు. దుర్గేష్ గారు అన్ని సమాధానం ఇప్పుడు వస్తాయి. అసలు తానెవడో తనకు తెలియకుండా భగవంతుని తెలుసుకోవడం. భగవంతుని తెలుసుకోవాలంటే ముందు తానెవడో తను తెలుసుకోవాలి. దాన్నే ఆత్మజ్ఞానం అంటారు. నేనెవడో నాకు తెలియకుండా పక్కోడి సంగతి ఎలా తెలుస్తుంది? నాకు నా ప్రాబ్లమ్స్ నాకు ఉన్నాయి, నా ఇంట్లో 100, ఇంక పక్కోడి ప్రాబ్లమ్స్ నాకు, నా ప్రాబ్లమ్స్ నేను సెటిల్ చేసుకోలేకపోతున్నాను, అది ఇంట్రెస్ట్. అసలు తానెవడో నాకు తెలియకుండా భగవంతుడు ఎలా తెలుస్తాడు? ముందుగా భగవంతుడు చెప్పండి కల్లూరి గారు.
నేనుంటేనే అది ఉంటది, నేను అనుసరించి అది ఉంటది. ఎప్పుడైనా సరే
అంటే నేనుంటే అది ఉంటుంది,
అది ఉంటుంది. ఏదైనా సరే నేను అనుసరిస్తే ఏదైనా ఉంటది.
నేనే లేకపోతే అది ఎక్కడ ఉంటుంది? నేనే లేకపోతే ఈ పరుపు ఉండదు, ఈ కుర్చీ ఉండదు, ఇల్లు ఉండదు, వాకిలి ఉండదు. నేనుంటేనే అన్ని ఉంటాయి.
చాలా మంది నేను
సార్ ఒక డౌట్ అండి.
చాలా మంది నేను
శివ ఒక డౌట్ అండి.
చెప్పండి నరసింహం గారు.
నేనుంటే అది ఉందా, అది ఉంటే నేనున్నానా?
అది అవినాభావ సంబంధం. ముందు ముందు మీ విషయం గురించి ఆలోచిద్దాం. నేనుంటేనే అది ఉంది. ముందు మనం మన విషయం గురించి ఆలోచిద్దాం. అది ఉంటేనే మీరున్నారు, అది ఫైనల్. అది మీరు గ్రహించాలి అంటే ఎవరు ఉండాలి ఫస్ట్?
అవునండి.
మీరు ఉండాలి.
అవును
అదే మీరు, అదే మీరు, దాంట్లో డౌట్ లేదు. అదే మీరు,
అవును అవును.
అదే మీరంటే అదే మీరు.
పరమాత్మ మీరు. అదే అంటే పరమాత్మ, అదే తత్ తత్.
చైతన్యం.
అందుకని వచ్చాయి కదండి వేదవాక్కులు, తత్వం అసి, అది నీవై ఉన్నావు. తత్ సత్, అది సత్యమైనది. తత్ సత్, ఇవన్నీ ఉన్నాయి ఉపనిషత్తు వాక్యాలు ఉన్నాయి. తత్ సత్, తత్వం అసి, అది నీవే ఉన్నావు. అది ఉంటేనే మనం ఉన్నాం. కానీ దాన్ని గ్రహించాలి అంటే నేను
అవును.
ఉంటుండగానే దాన్ని గ్రహించాలి. నేను లేకపోయిన తర్వాత గ్రహించడం కుదరదు.
అంటే నేను అన్నది అది ఈ నేను అన్నది అది ఉంటేనే కదండి.
అది ఉంటేనే మీరు ఉన్నారు సార్. మీరు గ్రహించేదాకా అది ఉందని.
ఇప్పుడు నేను సెన్షియంట్ అండి, ఆల్ సెన్షియన్స్ లేవండి, దాన్ని గ్రహించేది ఎవరు? ప్రమాణం ఏమి అది ఉన్నదని నేనే కదా.
ఇప్పుడు జీవితాన్ని మనుషులు అసలు ప్రపంచంలో మనుషులు అనేవాళ్ళు లేరనుకోండి, భగవంతుడు ఉంటాడు అక్కడ? అడుగుతున్నా మిమ్మల్ని నరసింహాచార్య గారు, భగవంతుడు మనుషు ఏంటి?
ఉండడు, లేడు లేడు
ఎందుకు లేడు?
భగవంతుడు లేదు కాబట్టి అంటే తెలుసుకునేవాడు లేడు కాబట్టి.
మీకు తెలియదు అంతే,
భగవంతుడు ఉన్నాడు.
తెలుసుకునేవాడు లేడు కాబట్టి. అమ్మాయి పోన్లే, బాగానే చెప్పారు.
అవును
తెలుసుకునేవాడు లేడు కాబట్టి బాగానే చెప్పారులేండి మొత్తాన్ని.
అవును,
అంటే తెలియదు అన్నమాట.
తెలుసుకునేవాడు లేడు కాబట్టి. తెలుసుకునేవాడు ఉన్నప్పుడు ఏం చేయాలి? తెలుసుకోవాలి.
తెలుసుకో.
దేన్ని తెలుసుకోవాలి? దాన్ని తెలుసుకోవాలి.
అవును
అర్థమైందా మీకు?
అవునండి,
కొంచెం కన్ఫ్యూజన్, కొంచెం క్లిష్టంగా ఉంటుంది.
అవును
మీరు లేకపోయినా, నేను లేకపోయినా, భూమి లేకపోయినా, ఆకాశం లేకపోయినా భగవంతుడు అనేవాడు ఉంటాడు సార్. చైతన్యం అనేది ఉంటుంది.
అవును
చైతన్యం అనేది ఎప్పుడు పోదు.
అవును
చైతన్యం అనేది ఎప్పుడు పోదు. చైతన్యం మన భూలోకానికి సంబంధించింది కాదు. చైతన్యం అనేది అఖిలాండ బ్రహ్మాండ కోటి,
అవును.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక పదం ఎందుకు వాడేది? అది ఎప్పుడు పోదు. చైతన్యం అనేది ఎప్పుడు ఉంటుంది. జీవరాశి ఉండకపోవచ్చు.